హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు కనుక ఈ ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి నాన్న. నేను మీకు చెప్పబోయే చెట్టు గురించి మరుగు మందు. ఈ యొక్క చెట్టు అనేది మరుగు మందుకి ఉపయోగిస్తాం నాన్న. దీ యొక్క చెట్టు ఏర్లతో మనము పౌడర్ చేసి దాంట్లో తొమ్మిది రకాల మూలికలు కలిపి మనము ఒరిజినల్ మరుగు మందు అనేది తయారైతే చేయడం జరుగుతుంది. ఈ యొక్క వరుగు మరుగు మందు అనేది ఎవరికి పెడతామంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అత్తాకోడల మధ్య గొడవలు కానీ, ప్రేమికుల యొక్క మధ్య గొడవలు కానీ ఉన్నట్లయితే నాన్న ఈ యొక్క మరుగు మందు పెట్టి పూర్తిగా మన వశమైతే చేసుకోవడం జరుగుతుంది. ఇంకో విషయం నాన్న, గురువుగారు మేము వాళ్ళ దగ్గర తీసుకున్నాం, వీళ్ళ దగ్గర తీసుకున్నాం, మరుగు మందు అనేది మాకు ఎలాంటి పని చేయలేదు, మేము చాలా మోసపోయి ఉన్నాం గురువుగారు అని చాలామంది అయితే చెప్పడం జరిగింది. మీకు కనుక అదే డౌట్ ఉంటే నాన్న మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చూసి మా మందుని తీసుకెళ్ళగలరు. మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే మేము చెప్పినట్టు పెట్టినట్లయితే మీకు తక్షణమే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది నాన్న. ఇంకో విషయం నాన్న, వశీకరణం ఫోటోల ద్వారా చేయబడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అత్తాకోడల మధ్య గొడవలు కానీ, ప్రేమికుల యొక్క మధ్య గొడవలు కానీ, లేదా ఎవరినైనా మనం వశం చేసుకోవాలనే ఆలోచన ఉన్నా కానీ మీరు ఈ యొక్క ఫోటోల ద్వారా వశీకరణం చేయబడితే మీరు ఇరవై నాలుగు గంటల్లో మీరు చెప్పినట్టు మీ దగ్గర కుక్కలా పడి ఉంటారు నాన్న. ఈ వశీకరణం అనేది మంచితనానికి చేపించుకోవాలి, చెడు ప్రయత్నానికి అయితే చేయకూడదు. మీ ఫోటోలు ఉన్నా సరిపోతుంది, ఫోటో లేకపోతే మీ ఇంటి పేరుతో మీ వశీకరణం అనేది చేసి మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది నాన్న. మీరు అంతకుముందు చేపించుకొని మోసపోయి ఉంటే మీరు మా ఇంటికి వచ్చి దగ్గరుండి ఫోటోల ద్వారా మీరు దగ్గరుండి ఈ యొక్క వశీకరణం అనేది చేపించుకొని వెళ్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో చెప్తున్నాను నాన్న. మీకు మరుగు మందు కావాల్సినట్లయితే మరుగు మందు ఇస్తాను, వశీకరణం అంటే వశీకరణం ద్వారా దగ్గర చేస్తాను. మీరు ఇంతకుముందు ఎక్కడైనా మోసపోయి ఉన్నా కానీ మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని చూసి ఈ యొక్క మరుగు మందు తీసుకొని మీరు తీసుకెళ్ళి మీ యొక్క మీరైతే ఎవరైతే భాగస్వామిని వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు మీరు వశం చేసుకోవచ్చు, లేదా వశీకరణం ద్వారా అయినా మేమైనా చేస్తాం.